ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడా, మేము మోచుకోవడానికి పరిశుద్ధ నామమును బట్టి వందనాలు ప్రభా. రాత్రంతా మాకు సుఖమైన నిద్రించావు. ఉదయకాలంలో ప్రభా నీ పాద సన్నిధికి వచ్చుటకు మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. నీ వాక్య వెలుగులో నడుచుటకు నీ కృప దయచేసినందుకు వందనాలు ప్రభా. సన్నిధి ఉంచండి. పరిశుద్ధాత్మ దేవుడుగా మా మధ్య సంచరించుకుంటున్నందుకు వందనాలు దేవా. అయా ప్రతి విషయంలో స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసునామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. కీర్తనలు మూడవ అధ్యాయం. యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు.
దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు. నిన్ను గూర్చి చెప్పువారు అనేకులు దొరకదు.
యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదంగాను, నా తల ఎత్తువాడవు గాను ఉన్నావు.
ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నా పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చెను.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలు నందు మేలు నందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను నేను భయపడను.
యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముకలను కొట్టు వాడవు నువ్వే, దుష్టుల పళ్ళు విరగొట్టు వాడవు నువ్వే.
రక్షణ యెహోవాదే, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చును. ఇట్లా నాకు ఎనిమిది మాటలే ఉన్నాయి. ఆ ఎనిమిది మాటలు మళ్ళా చూసుకొని ముగించుకుందాం. మరి పైనుంచి చూస్తే బహ బహషబాను తన కుమారుణ్ణి ఎదుటి నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తనలు. మరి కీర్తనలు మనం రోజు సామెతలు చదువుకుంటున్నాం. సో ఈరోజు మనం కీర్తన గ్రంథము స్టార్ట్ చేసినాం. సో ఆయన రచించిన గ్రంథంలో మరి దావీదు మహారాజు యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులని తన బాధ మరి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు దావీదు మహారాజు. మరి దేవుని వలన అతడి రక్షణ ఏమీ దొరకదు, నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా నీవే నా కేడమును, నీవే నాకు అతిశ్వాస అతి అతిశాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. మరి మరి దావీదు మహారాజు తన జీవితంలో బాధ, శ్రమ అనేది వచ్చినప్పుడు మరి దేవునికి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. దేవా, నువ్వే నన్ను రక్షించేవాడవు, నువ్వే నన్ను నాకు కేడంగాను ఉన్నావని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేలు దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. మరి దేవునిపై సంపూర్ణంగా ఆయన ఆనుకుని మరి తను స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. పదివేలు నన్ను మోహరించినను నేను భయపడను. అంటే యుద్ధం జరిగినప్పుడు మరి సైన్యం సైన్యంగా మీదికి వస్తూ ఉంటారు. మరి యుద్ధం అంటే ఇప్పుడు మనం చూస్తుంటే దేశం మీదికి యుద్ధాలు మొన్ననే జరిగింది పెద్ద యుద్ధం. ఎక్కడ భారతదేశానికి పాకిస్తాన్కి ఉగ్రవాదుల మధ్య జరిగిన యుద్ధం. అందులో సైనికులు కొంతమంది చనిపోయారు. అంటే ఇక్కడ కూడా దావీదు మహారాజు తన జీవితంలో మరి నాకు కేడము అతి స్పాదము, నేను నీకు మొరపెట్టినప్పుడు నాకు పరిశుద్ధ పర్వతముగా నాకు ఉత్తరమిత్తు, నువ్వే నాకు ఆధారమని దావీదు మహారాజు చెప్ చెప్పుకుంటూ వస్తున్నాడు. పదివేలు నన్ను మోహరి పదివేల మంది నన్ను మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము. నా శత్రువులందరినీ దండు ఎముక కొట్టివాడు నీవే, దుష్టుల పండ్లు విరగొట్టువాడు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చింది. మరి దవడ ఎముకతో కొట్టువాడు నీవే, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీవు నీవు ఆశీర్వాదం వచ్చును. దేవుని ప్రజల మీదకి ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. మరి శాపములు ఎవరి మీదకి వస్తాయి? సామెతలో చెప్పబడి ఉంది. మరి నీతిమంతుల గుడారం మీదకి ఆశీర్వాదం వచ్చును. మరి మరి రక్షణ లేని అన్ ఆయన ఎరగని గృహ గృహాల మీదకి శాపములు వచ్చునని దేవుని మాటలు చెప్పబడింది. మరి ఆయన మనల్ని నీతిమంతులుగా తెచ్చాడు. ఆయన ఆశీర్వాదాలకి పాత్రలుగా ఉండటానికి తెచ్చాడు. కానీ శాప శాప శాపానికి గురి గురవటానికి మనల్ని పిలవలేదు. ఆయన నమ్ముకున్న వారు మనం నమ్మకస్తులుగా ఉండాలి. మరి ఆయన గొప్ప దేవుడు, ఆయన నామము గొప్పమై ఉన్నది. మరి ఈనాడు క్రైస్తవులుగా జీవించడానికి ఇష్టపడుతున్నారు. కొందరు ఆయన పేరుని బట్టి మరి బ్రతుకుతూ ఉన్నారు. మరి అంటే దేవుడు లేఖనానుసారంగా ఎలా చెప్పాడో అలా జీవించమని చెప్పాడు. మరి లేఖనానుసారంగా జీవించకుండా ఇది మరి ఏంటి వ్యాపారంగా చేసుకుంటే మరి అందుకు దేవుడు శిక్ష పాత్రులుగా చేశాడు. ఫస్ట్ ఏ సేవకులకైనా ఆత్మల సంపాదించే సేవకుని పరిచర్య ఇస్తారు. మరి ఏం చేసి ఉంటారు? ఆత్మలు ఆత్మల సంపాదించుకునే పరిచర్య కాకుండా డబ్బు సమకూర్చే సేవలు, పరిచర్యలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఆత్మలను సంపాదిస్తే దేవుడు తెలియదా? నీకేమి కావాలో మరి నీ గుప్పులు విప్పుతాడు. నీకేమి కావాలో ఆయనకు తెలుసు. అలా ఉంటలేరు సేవకులు సంఘాలలో, విశ్వాసులలో. పరిచర్య దేవుడు భక్తసింగ్ గారట ఆయన ఒక మాట ఆయన గురించి చెప్పుకుంటూ వద్దాము. భక్తసింగ్ గారట ఆయన ఇక్కడికి హైదరాబాద్కి మరి ఎప్పుడైతే తన ఇంటికి నుండి బయటికి వచ్చినప్పుడు ఏ విషయం దేవుని ఎవరిని అడగలేదు. మోకరించి ప్రార్థన చేసి, ప్రభా నేను ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే, ఇప్పుడు ఆయన నార్త్ ఇండియా నుండి మన మన భారతదేశానికి వచ్చాడు. హైదరాబాద్ ప్రాంతానికి నడిపించబడ్డాడు. నడిపించబడి ఆయన హైదరాబాద్లో ఎవరు తెలిసి ఉంటారు? ఎవరు తెలియరు. దేవుడు నడిపించాడు. భక్తసింగ్ ఇక్కడికి వెళ్ళు అంటే దేవుడు ఆయన వచ్చాడు. అందు గొప్ప పరిచర్య చేశాడు. ప్రపంచం మొత్తం హెబ్రోన్ పరిచర్య చేసిన సంఘాలు ఉన్నాయి. ఆయన రాసిన బుక్కులు ఉన్నాయి. ఆయనకు ఆయన మాదిరికరంగా ఆయన బుక్కులు చదివి ఆయన గొప్ప వ్యక్తి దైవజనుని బట్టి అనేకులు ఆయనను మాదిరిగా సేవ చేస్తున్నారు. కొందరు ఆయన పేరు భక్షించి డబ్బులు తినేవాళ్ళుగా తయారయ్యారు. మరి సంఘాలలో గొడవలు ఎందుకోసం ఉంటాయి? పేరు ప్రఖ్యాతలు, మరి డబ్బు డబ్బు ఆశించడం. ఆత్మలు సంపాదించే పరిచర్య ఉంటే దేవుడు వర్ధిల్ల చేస్తాడు కాదు. సంఘాలలో విశ్వాసులు మరి ఐక్యత లేకుంటే నువ్వు చెప్తే నేను వినాలి, నేను నువ్వు చెప్తే నేను వినాలా, నేను చెప్తే నువ్వు వినాలా అని అలాంటి మనసు సంఘము పాడు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి అలానే తయారైనారు. దేవుడు మరి ఏ వ్యక్తి అయితే ఆత్మల విషయం భారం కలిగి జీవిస్తూ ఉంటారో ఆ సంఘం వర్ధిల్ల వర్ధింపబడుతుంది.
సేవకులకు అదే పరిచర్య ఇచ్చాడు. ఒక్క ఆత్మను నశింపిపోతే ఆ లెక్క దేవుడు అడుగుతాడట, బైబిల్లో ఉన్నది. మరి లెక్కలు ఏంటిది? ఆత్మల లెక్కలు. నీ ద్వారా ఎవరు రక్షింపబడ్డారు, వాళ్ళు వస్తున్నారా రావట్లేరా, అది చూసే బాధ్యత సేవ సేవకునికి ఉంటుంది. వారి విషయమే ప్రార్థన చేసే బాధ్యత సేవకునికి ఉంటుంది. మరి ఈనాడు అది ఎక్కడ ఉంటుందో ఆ సంఘం వర్ధిల్లబడుతుంది. మరి సంఘాలలో, కొన్ని సంఘాలలో, కొన్ని చర్చిలలో ఏం జరుగుతుంటుంది నేను చూస్తూ ఉండగా, విశ్వాసులు ఏది చెప్తే ఆ విధంగానే సేవ చేసుకుంటూ వస్తూ ఉన్నా. విశ్వాసం చెప్పుకుంటూ వస్తే మరి దేవుడు నిన్ను ఎందుకు నిలబెట్టాడు? ఎందుకు నిలబెట్టాడు? నిన్ను నిన్ను నిలబెట్టుకున్నది దేవుని పరిచర్య కోసం. నిన్ను పోషించేది దేవుడు, విశ్వాసులు కాదు కదా. వాళ్ళు ఏమైనా వారు చేసే కష్టార్జితము దేవుని మందిరంలో వేస్తారు. పది వంతు భాగం అది మనస్ఫూర్తిగా ఇస్తే ఆశీర్వదింపబడుతుంది. దేవునికి ఇస్తున్నాను అని ఇస్తేనే ఆశీర్వదింపబడుతుంది. మన మన ఇచ్చేదట ఈ చేతితో ఇచ్చేది ఇది ఈ చేతికి తెలియకూడదట. కొందరు కనపరుచుకుంటారు, చెప్పుకుంటారు. కొన్ని సంఘాలలో ఈ వాక్యాలు నేనే రాపిచ్చాను, ఈ గోడలు నేనే రాపిచ్చాను, ఇది నేనే చేశాను అని చెప్ చెప్పుకు చెప్పుకుంటారు. అలా చెప్పుకోకూడదు. దేవుని పరిచర్య దేవునికే తెలవాలి. మనం ఇచ్చేది దేవునికే దేవునికే ఇస్తున్నాం, అది అట్లా వర్ధిల్లబడుతుంది. కానీ మనుషుల ఘనత ఎప్పుడు సంఘంలో స్టా స్టార్ట్ అవుతుందో ఆ సంఘము చెడిపోతుంది. నేను నాది అని వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ గొడవలు అనేది స్టార్ట్ అవుతుంది. దేవుడు చూస్తున్నాడు, దేవునికి ఇస్తున్నా అంటే దేవుడు ఆశీర్వదిస్తాడు కంపల్సరీ. ఇప్పుడు నేను వంద రూపాయలు ఇచ్చినానుకో, దేవుడు ఆయన లేక నీ వంద రూపాయలు ఇచ్చాడా? నీ వంద రూపాయలకి ఆయన కాదు. సమస్తము ఆయన హస్తకృ కృత్యములు. దేవుడే సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఆయనకు నీ నీ నువ్వు నీ కాడ తీసుకుంటాడా? కానీ పరీక్షిస్తాడు. మనకు ఆశీర్వాదం అనేది వస్తూ ఉంటుంది. అందుకే దశమభాగం పదవ వంతు దేవునికి ఇవ్వ ఇవ్వాలని దైవజనులు చెప్తుంటారు. నువ్వు ఇచ్చే దశమభాగము ఆశీర్వదించడానికి ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు. నాకని కొందరు కాదని చెప్తుంటారు. దేవుడి దేవునికి ఇస్తే దేవుడు చూసుకుంటాడు. అంటే గల్ల గడ్ల పెట్టెలు వేస్తే దైవజనులు తీసుకొని అది పరిచర్యకు వాడుతుంటే ఆయన ఇష్టం. ఆ విషయం కూడా వ్యర్థమైన దానికి వాడితే దేవుడు ఆయనని లెక్క అడుగుతాడు. మనం ఆయన మనని లెక్క అడిగే ఆస్కారం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉన్నాడు. మనల్ని గద్దించిన దేవుడు ఆయనను కూడా గద్దిస్తాడు. ప్రా మనకి ఎవరైనా సేవకులు కానీ ఎవరైనా మన హృదయాన్ని బాయ బాధపరిస్తే అప్పుడు మనము ప్రార్థన చేయాలి. కేవలం మనం ప్రార్థన తప్ప మనం ఏమి చేయలేం. సేవకునికి చెప్పేంత చెప్తే వి వినేంత స్టేజ్లో ఉంటే చెప్పాలి. తప్పు చేసిన సర్దించుకుంటే అది దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. చెప్తే వినప్పుడు నువ్వు చెప్తే నేను వింటానా అంటే అప్పుడు మనం రహస్యమందున్న దేవునికి మొరపెట్టాలి. రహస్యమందున్న దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అది ప్రార్థన జీవితం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదింపును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. యేసయ్యా, నీ పాద సన్నిధిలో మొరపెట్టుకోవటానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు. నాయన, వర్షం కోసము నాయన ప్రార్థించాము. దేవా, మరి మంచి కృపతో రెండు రోజుల నుంచి వర్షాలు ఇస్తున్నందుకు వందనాలు. ఇంకా ఈ వర్షాకాలంలో మాకు సరిపోయేంత వర్షమును అనుగ్రహించండి నాయన. అతివృష్టి కాక అనావృష్టి కాక దేవా, మాకెంత కావాలో అంత అలా వర్షాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఇంకా వేరే ప్రాంతంలో ప్రభా ఇప్పటికీ ఆయా చెరువులు అది ప్రా డ్యామ్లు అవి మునిగిపోయేంత వరకు దేవా, మరి కొంత జనాలు చనిపోయేంత వరకు వర్షాలు వచ్చాయి ప్రభా. అయా మా ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర అయిన ప్రాంతంలో దేవా, మరి అతివృష్టిగా కాకుండా అనావృష్టిగా కాకుండా ప్రభా మంచి వర్షాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. యేసయ్య, ప్రజలు నష్టపోవడం అది మాకు ఇష్టం ఉండదు, నీకు కూడా ఇష్టం ఉండదు ప్రభా. వారు చేసే కోపము, వారు చేసే తప్పిదములు దేవా, వారు నీపై కోపము, నీకు వారిపై కోపం ఉంటే క్షమించమని ప్రార్థిస్తున్నాను. యేసయ్య, కనికరం చూపించండి. ఈసారి మంచి వర్షాలు దయచేయండి. ఎవరి మీద కోపపడకు తండ్రి. కోపము నీ నీ కోపము నిమిషం మాత్రమే ఉంటుంది, నీ దయ ఆయుష్కాలం ఉంటుంది. దేవా, దయను పాలించి మంచి వర్షాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవా, మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాను దయగలనైనా మా సమయం అంతా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా సిద్ధపరచండి దేవా. Railway under graduate exam date వచ్చేది ప్రభా, మరి తను కూడా అశోక్ సిద్ధపడి రాసుటకు నీ కృప దయచేయండి ప్రభా. మరి కంప్యూటర్ బేస్ తెలియబడింది ప్రభా, సిస్టమ్ మీద చేసేది ఉంటుంది ప్రభా. నీ చిత్తమైతే తమ్మునికి నల్గొండలో ఒకసారి కంప్యూటర్ అవగాహన చేసే కృపను అనుగ్రహించండి దేవా. అక్కడ ఫెసిలిటీ ఉండుటకు మాకు దయచేయండి దేవా. తమని ఎగ్జామ్ కోసం సిద్ధప సిద్ధపరచుటకు కృప దయచేయండి ప్రభా. తనను నిలబెట్టండి ప్రభా. నాయనా, నీ పాద సన్నిధిలో ఎత్తబడుతున్నాను దేవా, నువ్వు నిలబెట్టేవాడు ప్రభా. మనుషులు మేమే పాటివారు తండ్రి, జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాను ప్రభా. నిన్ను నమ్మిన బిడ్డల్ని తలగానే ఉంచుతానను, తోకగా ఉంచనను. బిడ్డని దీవించండి, జాబ్ నిల సెలెక్ట్ చేయండి, బిడ్డను నిలబెట్టమని నీ పాద సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను. నా విషయంలో కూడా నీ పాద సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను. ఇంతవరకు చేసిన మేలును బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నా కన్నీటి ప్రార్థన, నా ఆర్తధ్వనిని నువ్వు ఆలకించినందుకు వందనాలు. నాకు తోడుగా ఉండి నడిపించినందుకు వందనాలు. నా కష్ట దుఃఖ వేద బాధలలో దేవా నువ్వు నాకు మొరపెట్టి నా మొరను ఆలకించినందుకు వందనాలు ప్రభా. నా కుటుంబాన్ని సంపూర్ణంగా రక్షించండి దేవా. మరి మా మరొక సమూహంలో దేవా ముత్యాలక తలకు దెబ్బ గాయమైంది, సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యం దయచేయండి. ఇంకా నరక సమయంలో దేవా మరి ఆనమ్మ అన్న అమ్మమ్మకి మరి కాళ్ళు ఇరిగిందని తెలియబడింది ప్రభా. ప్రియబిడ్డను తాకి ముట్టి గాయం చేయవాడనని, గాయం కట్టువాడనని అన్నావు ఆయన. నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థత ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను. దయగలనైనా నీ కృప దయచేయండి. శత్రు కుతంత్రాలు లయపరచండి. ఇంతవరకు చేసిన మేలులు బట్టి వందనాలు. చేయబోయే మేలుల కోసం నీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయన రాణికి మంచి డెలివరీని అనుగ్రహించండి ప్రభా. మరి నా దేవా అయ్యా మా కుటుంబంలో ఎన్నో శోధనలు ఆపదలు అన్నీ సంభవించినను దేవా, ప్రతిలో మా మమ్మల్ని కాపాడి నడిపించుకుంటూ వస్తున్నందుకు వందనాలు. నవ్యమికి జ్వరం వస్తుంది ప్రభా, మరి జ్వరం నుండి ఈ సంపూర్ణంగా విడుదల దయచేయండి. ప్రియబిడ్డ థర్డ్ ఇయర్ కొనసాగుతుండగా పరలోక కృప జ్ఞానం దయచేయండి. పాప ఊబిలో ఎక్కడ చిక్కుకోకుండా దేవా బిడ్డ కాపుదల భద్రతను సంపూర్ణంగా దయచేయండి. బీటెక్ అయిపోయేంత వరకు నీ కాపుదల భద్రత బిడ్డకు దయచేయండి. జాబ్ మంచి మంచి ఫెసిలిటీ అనుగ్రహించండి. కావేమ కూడా జాబ్ సెలెక్ట్ అవుటకు ప్రియబిడ్డని దీవించండి. నిరంజన జ్ఞాపకం చేసుకో ప్రభా. ఇల్లు కావాలని అనుకుంటుంది, నీ చిత్తమైతే మరలా రెండో లిస్టులో తన పేరు వచ్చుటకు సహాయపడమని ప్రార్థిస్తున్నాను. దయగలనైనా ఇంతవరకు చేసిన మేలును బట్టి వందనాలు. మన ఆరోగ్యాన్ని కృపలో భద్రపరుచుకున్నందుకు వందనాలు. నానా చేయిని పరిపూర్ణమైన కృప శక్తిని దేవా నువ్వు ఇస్తున్నందుకు వందనాలు. ప్రభా, నీ చిత్తం అయితే మరలా గృహంలో స్తుతి కలిగి ఉండుటకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, ప్రతి సంవత్సరం మమ్మల్ని కాపాడి నడిపిస్తున్నందుకు వందనాలు. దేవా, మా వివాహాలు మ్యారేజ్ల కోసం సిద్ధపడుతున్నాం. నీ చిత్తం బయలుపరచు నాయన, నీ చిత్తమును నాకు స్పష్టంగా తెలియపరచండి. మరి యూసీ ప్రపోజల్ విషయంలో ప్రభా మరలా నేను అప్గ్రేడ్ అవుటకు, కాంటాక్ట్లో ఉండుటకు నన్ను బలపరచండి. అది నీ చిత్తమైతే మార్గం సరళపరచండి ప్రభా, సహాయపడమని ప్రార్థిస్తున్నాను. ఇంకా అంతేకాదు, తమ్ముని విషయంలో ప్రభా ఎక్కడ దాచి ఉన్నావు దేవ, తన సాటి లైఫ్ పార్ట్నర్ ఎవరో ప్రభా మాకు తెలియదు కదా దేవా, నీ చిత్తం బయలుపరచమని ప్రార్థిస్తూ గృహంలో సంతోషాన్ని నింపమని కోరుకుంటూ ఇంతవరకు చేసిన మేలుని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నిన్నే కొనియాడుతూ పూజిస్తూ ఆరాధించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామం హెచ్చించుకుంటూ యేసు దివ్యమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నా సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియల అనంతం నాశనమగునుగాక.